ఫైనల్గా ఈరోజు Sai అనే అబ్బాయికి క్లారిటీ ఇచ్చేసి వాడితో మాట్లాడదామని ఫిక్స్ అయినా. సో నేను యూట్యూబ్లో ఒక కొత్త అబ్బాయితో videos చేద్దాం అనుకుంటున్నా. ఓకే,
ఏ దేశం కన్నా పోయి అడుగు, నా పిల్లని నేను లవ్ చేసినా నాకు బ్రేకప్ చెప్పింది, నేను నీకు బ్రేకప్ చెప్పలే.
ఏదో మనం ఇద్దరం కొట్టుకొని చచ్చిపోయినట్టు బిహేవ్ చేస్తున్నా చూడు, అదే నాకు టార్చర్లా అనిపిస్తుంది. ఎవడు నన్ను కొట్టడానికి? నువ్వు కొట్టిన తర్వాత నేను ఎట్లా చేస్తా చూస్తావా నువ్వు?
చేయు, కేసు పెడతావా? ఏ నాకు ఇవన్నీ వద్దు, తమాషాలు తెంగకు.
నార్మల్గా నిన్ను కొడతా
ఆడు కనబడితే మాత్రం మెడకాయ పోతా.
అప్పుడు నీకు నాకు రిలేషన్ ఉండే, ఇప్పుడు లేదు.
అట్లా నాకు నచ్చదు అట్లా.
నీకు నచ్చకపోవడం ఏంది, అది నా ఇష్టం, నా లైఫ్.
అంటే నీకు అవసరం ఉంటే నాకు కావాలి.
పబ్లిక్ తోటే కదా లవ్ స్టార్ట్ అయింది మనది, ఇప్పుడు పబ్లిక్ తోటి ఎండ్ కావాలి కదా.
పబ్లిక్తో ఎందుకంటే అవుతుంది? పబ్లిక్ నేను లవ్ చేయమంటే లవ్ చేసినావా? నువ్వు నన్ను విడిచిపెట్టినా అని చెప్పిన రోజు నుంచే బిజీ ఉన్నా నేను.
నాకు ఇప్పుడు కూడా బిజీ ఉండు, ఇల్లు మరి ఉండు,
ఇప్పుడు ఇంకా బిజీ ఉంటా ఒక మనిషిని కొట్టుట్లా. అరే ఓ లంజా కొడక, నువ్వు ఓను మనకు తెలియదురా లంజా కొడక, కనబడ్డావు అనుకో సంపుతారా లంజా కొడక.
మాట్లాడు, చంప వలగొడతా. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వచ్చేసి ఏం వీడియో అంటే, సాయిని పిలుస్తున్న ఇంటికి ఈరోజు. ఎందుకు అంటే ఈ లొల్లీలు ఇవన్నీ పంచాయతీలు అన్నీ క్లియర్ చేసుకుందామని చెప్పేసి. ఎందుకంటే వాడు వచ్చి ఏదో మాట్లాడి నేను కోపపడడం, నేను పోయి ఏదో వాడితో మాట్లాడి కారు మొన్న కూడా కారు గుద్దేసిన, అది భువన చాలా ఫీల్ అయ్యిండు. అది నేను చేసే పనులు అన్నీ నాకేం అర్థమవుతలే, అన్నీ సగం సగం నెత్తి పెట్టుకొని చేస్తున్నా అనిపిస్తుంది. అందుకోసమే ఫైనల్ ఒక డిసిషన్కి అయితే వచ్చేసిన. నా లైఫ్ నేను చూసుకోవాలి కాబట్టి ఒక డిసిషన్కి అయితే వచ్చేసిన. అబ్బాయిని ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రా, నీతో మాట్లాడాలి, లొల్లేం పెట్టుకొని నార్మల్గా నీతో మాట్లాడాలి రా అని పిలిచిన. సో కొన్ని కొన్ని వాడికి చెప్పేటివి ఉన్నాయి. బ్రేకప్ అయిపోయింది. బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా నేను నెక్స్ట్ ఏం చేయబోతున్నా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే నేను స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో వచ్చి దూరి నువ్వు ఎవరివి చేయడానికి అది ఇది అని చెప్పి మాట్లాడతాడు. మళ్ళీ అవే లొల్లీలు అయ్యి అయ్యి అది అదే అదే కాన్సెప్ట్ అయిపోతుంది మొత్తం, లొల్లి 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 లొల్లి. అందుకోసమే ఫైనల్గా ఈరోజు Sai అనే అబ్బాయికి క్లారిటీ ఇచ్చేసి వాడితో మాట్లాడదామని ఫిక్స్ అయినా.
ఫిక్స్ అయ్యి సో రెడీ అయ్యి కూర్చున్నా. ఇప్పుడే వస్తున్నా అన్నాడు, 5 మినిట్స్లో వస్తా అన్నాడు. సో రాగానే అబ్బాయితో అయితే మొత్తం క్లియర్ చేస్తా. సో సారీ గైస్, నేను ఫ్యాన్స్ని కూడా చాలామందిని హర్ట్ చేసిన. నేను కూడా చాలా ఆలోచించిన నిన్న నైట్ కూర్చొని మొత్తం, అసలు నేను ఎందుకు ఇంత డిసిజన్ తీసుకుంటున్నా, కొన్ని వదిలేసిన వాడిని పేరు తీయకుండా హ్యాపీగా ఉండొచ్చు కదా అని అనుకుంటున్నా. సో లాస్ట్ నా లైఫ్లో మాట్లాడడం అంటే ఈరోజే సాయితోటి, అందుకోసమే కెమెరా పెట్టినా గైస్. సో ఆయన రాగానే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా రావట్లేదు, ఎంతసేపు వెయిట్ చేయాలి? తప్పులేదు, వెయిట్ చేయాలి. ఎందుకంటే మనకు క్లారిటీ కావాలంటే వెయిట్ చేయాలి, క్లారిటీ వద్దంటే లొల్లి పెట్టుకొని వదిలేయాలి, అంతే. డోర్ ఓపెనే ఉంది, అట్లా అందరు వచ్చి పోతూ ఉంటారని చెప్పి మా ఇంటి డోర్ ఓపెనే పెడతాం మేము.
చెప్పండి పిలిచిర్రు.
బాగున్నావా?
బాగానే ఉన్నా, మంచిగా స్టైల్గా.
నువ్వు స్టైల్గా ఉన్నావని చెప్పినా నేను కూడా. కానీ తిన్నావా?
అదే. జస్ట్ ఇంతకుముందు లేచి స్నానం చేసి తినేసి మీరు ఫోన్ చేసిర్రు అని వచ్చా.
మీ ఇంట్లో బాగున్నారా?
మా ఇంట్లో కానీ ఉండరు మా ఇంట్లో.
సరే కానీ నీతో కొన్ని కొన్ని మాట్లాడదామని పిలిచిన నేను.
చెప్పు.
సో నేను యూట్యూబ్లో ఒక కొత్త అబ్బాయితో videos చేద్దాం అనుకుంటున్నా. నేను నీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఇన్ని రోజులు మనం రిలేషన్లో ఉన్నాం, ఇప్పుడు బ్రేకప్ అయిపోయింది. నా సైడ్ నుంచి అయితే నేను చెప్పేసిన, నీ సైడ్ నుంచి నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలియదు అది, ఎందుకంటే నువ్వు నాకు చెప్పలేవు కాబట్టి. సో నువ్వు మళ్ళీ ఇట్లనే గొడవలకు వచ్చి ఇంటికి వచ్చి ఏదేదో ప్రాంకులు చేసుకుంటా అవన్నీ చెయ్యకు. ఇంకా నేను
ప్రాంకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వేరే అబ్బాయితో వీడియోలు చేయొద్దు ఆ ఛానల్లో. ఇంకోటి, నువ్వు ఇక్కడ ఉండి చేసుకో, నువ్వు బయటకు పోయి నువ్వు అవుట్ ఆఫ్ స్టేట్ పోయి నువ్వు ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. నా మనుషులతో తిరుక్కుంటా, నా మనుషులతో వండుకుంటా, నువ్వు వేరే అబ్బాయితో చేస్తా అంటే నాకు గుద్దల కాలుతుంది, నేను అది తీసుకోలేను.
మొత్తం వింటావా మ్యాటరు?
చెప్పు.
నేను చేస్తున్నా అని చెప్పి మౌనికకి వాళ్ళకి కూడా చెప్పిన, అర్థమవుతుందా? అందరు యాక్సెప్ట్ చేసిర్రు. నీ మనుషులు అన్నప్పుడు నువ్వు ఈడుంటలేవు కాబట్టి వాళ్ళు నీ మనుషులు కాదు, నా మనుషులు, గుర్తుపెట్టుకో.
అది నేను పరిచయం చేస్తే అయిన మనుషులు నేను, ఓకేనా?
నువ్వు పరిచయం చేయలేవు, నేను వచ్చిన టీంకి, దాని తర్వాత నువ్వు పరిచయం అయినావు నాకు.
అదే.
వాళ్ళే ఫస్ట్ నాకు పరిచయం అయ్యారు, వాళ్ళ తర్వాతనే నువ్వు నాకు పరిచయం అయినావు.
నా వల్ల క్లోజ్ అయ్యారు అందరు నీకు ఇక్కడ.
నీ వల్ల క్లోజర్ అది మ్యాటర్, అవన్నీ నాకు అవసరం లేదు. ఇప్పుడు మా బాండింగ్ చాలా బాగుంది అందరితోటి, అర్థమైందా?
నేను వాళ్ళ నుంచి విడిపోమని చెప్పట్లే నేను.
సో నేను ఇగో ఇదే లొల్లిలు పెట్టుకుంటాడు తెలుసా.
విను, నేను లొల్లిలు కాదు, నేను క్లారిఫికేషన్ ఇస్తున్నా.
ఏంటిది?
నేనే కాదు లవ్ చేసిన ఏ మొగోడు ఏ దేశం కన్నా పోయి అడుగో, నా పిల్లని నేను లవ్ చేసిన, నాకు బ్రేకప్ చెప్పింది, నేను నీకు బ్రేకప్ చెప్పలే.
ఓకే, నేను నేను నీకు చెప్పిన.
నువ్వు వీడియో పెట్టినావు, నాకు వీడియో పెడుతున్నావు అని తెలియదు.
పెట్టి చెప్పు.
విను విను, చెప్తున్నా, అందరి ముంగట నన్ను బ్యాట్ చేయకు. విను, ఇంకోటి రెండోది క్లారిటీ, ఈడ కాదు ఏ మొగన్ దగ్గరకన్నా పో, ఏ అమ్మాయి దగ్గరకన్నా పోయి అడుగు.
ఎందుకు బ్యాట్ చేస్తున్నా?
నేను ఒక అబ్బాయితో రిలేషన్లో ఉండే, నేనే బ్రేకప్ చెప్పినా నాకు నచ్చక అబ్బాయి. తర్వాత నేను ఆ అబ్బాయి ఈయనే తిరుగుతాడు హైదరాబాద్లోనే, వాళ్ళ అక్క వాళ్ళతోని వాళ్ళ దోస్తులతో నేను ఉంటున్నా, వేరే అబ్బాయితో వీడియోలు చేస్తున్నా, ఏ అబ్బాయి ఎట్లా రియాక్ట్ అవుతాడని మీ అమ్మాయిలనే అడుగు.
నేను ఎవరిని అడగను, నాకు అవసరం లేదు.
మరి అడగకపోతే చేయకు, గుద్ద వాళ్ళదేంగుతాంది.
నా డిసిజన్. నువ్వేంది అనేది? ఆల్రెడీ మన ఇద్దరికి అంత అయిపోయిన తర్వాత నువ్వెందుకు ఇంకా ఫీలింగ్స్ పెట్టుకుంటున్నావు?
మన ఇద్దరికి అంత అయిపోయిందని నువ్వు అన్నావు, నేను నీకు అనలేనే.
వద్దు నాకు, నేననే పర్సన్ నీ మైండ్లో నుంచి తీసేయి.
నేను వద్దంటే నువ్వు లైట్ తీసుకో, అది నా ఇష్టం.
నీ ఇష్టం ఏందిరా?
నేను నీకు ఇష్టం లేదు, నేను నీకు బ్రేకప్ చెప్పలే, నువ్వు నాకు చెప్పినావు, అది అయిపోయింది.
నాకు ఇష్టం ఏంది? నువ్వెందుకు ఉంటావు నాతోటి? అవును చెప్పినా అయిపోయింది. మరి నువ్వు కూడా బ్రేకప్ చెప్పేస్తున్నావు ఇప్పుడు.
బస్ ఉంచుకో. నేను చెప్పలేనే ఇంకా, ఎందుకు చెప్తా?
చెప్పేసి అయిపోతుంది, ఒక తలకాయ నొప్పి పోతుంది నాకు నీతో టార్చర్.
టార్చర్ పడకు. నేను నిన్ను గెలకట్లేదే. నీకు ఏ రోజైనా ఫోన్ చేసినా, ఏ రోజైనా మెసేజ్ చేసినా?
నేను అందుకో చేయలేవా?
ఏ రోజు చేసినా?
ఏ రోజు చేయలేవా నువ్వు?
ఏ రోజు చేసినా?
నేను నిన్నే అడుగుతున్నా, ఏ రోజు చేయలేవా? ఏ రోజు ఫోన్ చేయలేవా?
ఏ రోజు చేసినా?
ఎందుకు ఇంకా ఇట్లానే ఉంటావా అది ఇది అని చెప్పి.
అది కాదు, నిన్ను ఇబ్బంది పెట్టినా, టార్చర్ అన్న చూసినావా? నేను ఇబ్బంది పెట్టినా, టార్చర్ చేసినా?
ఇబ్బంది నువ్వు నన్ను పెట్టలేవు. కానీ ఇదంతా నువ్వు ఊకే వచ్చి లొల్లిలు పెట్టుకొని ఏదో మనం ఇద్దరం కొట్టుకొని చచ్చిపోయినట్టు బిహేవ్ చేస్తున్నావు చూడు, అదే నాకు టార్చర్లా అనిపిస్తుంది. అందుకోసమే నేను ఒక అబ్బాయితోటి videos చేద్దామని ఫిక్స్ అయిపోయినా.
ఇగో నువ్వు చేస్తా అంత
ఒక అబ్బాయి కాదు, వాడు నా ఫ్రెండే, వాడితోటి చేద్దామని ఫిక్స్ అయినా. రేపటి నుంచి నా ఛానల్లో ఒక అబ్బాయితో videos వస్తాయి ఖచ్చితంగా.
అదే చెప్తున్నా విను, అదే చెప్తున్నా, మంచిగా క్లారిటీగా విను. ఆడు నీ దోస్త్ అవ్వచ్చు, అమ్మ పోకాడు ఎవడన్నా కానీ, నేను ఎవడన్నా కానీ ఆడు నాకు కనబడితే కొడతా, బరాబర్ కొడతా.
ఎందుకు కొడతావు?
నాకు నచ్చలే, నీకెందుకు చెప్తా?
నేను నిన్ను కొడతా అప్పుడు.
కొట్టు, నేను పడతా, కానీ నాకు నచ్చద్దు, ఆడు నాకు కనబడద్దు, నాకు నచ్చవు.
కొడతా. ఎందుకు
నేను రిపోర్ట్ కొట్టిస్తా ఛానల్కి, బరాబర్ కొట్టిస్తా.
కొట్టిస్తావా? సరే కొట్టి, నేను కూడా చూస్తా.
ఆడిని కొడతా, నేను నిన్ను కూడా కొడతా.
నన్ను ఎందుకు కొడతావు?
నాకు ఇగో నాకు తాగినప్పుడు యాదకొచ్చినప్పుడు అలా కొడతా, బరాబర్ కొడతా.
నీకేం రైట్ ఉంది నన్ను కొట్టడానికి? ఎందుకు కొడతావు? అసలు నీకేం రైట్ ఉంది కొట్టడానికి?
ఆడు వీడియోలో అలా కనబడితే బరాబర్ కొడతా.
అది నా ఇష్టము, నేను కొట్టుకున్న వీడియోలు.
నాకు ఆ వీడియోలు నచ్చలేవు, నేను నచ్చి కొడతా అంతే అని.
ఒక్క నిమిషం ఆగు.
నేను టైంపాస్కి కొడతా.
ఆగు, నేను అడిగేది చెప్పు. నీకు నాకు మధ్యలో ఏదైనా రిలేషన్ ఉందా?
నీకు నాకు లేదు, నాకు నీకుంది.
నీకు నీకు నాకు లేని నీకు నాకు అని ఎట్లా చెప్తున్నావు?
నా సైడ్ నుంచి, నా సైడ్ నుంచి ఉంది, నా సైడ్ నుంచి ఉంది.
లేదు, నువ్వు ఎవడు నన్ను కొట్టడానికి?
ఎందుకు లేదు?
నువ్వు కొట్టిన తర్వాత నేను ఎట్లా చేస్తా చూస్తావా నువ్వు?
చెయ్యు, కేసు పెడతావా?
ఎందుకు పెడతారా?
పెట్టుకో.
నీలాగా కాదు నేను, అర్థమవుతుందా?
నేను కేసుల కాడికి పోను.
నేను చాలా నిన్న నైట్ నుంచి నేను అన్ని ఆలోచించుకొని నేను చేద్దామని ఫిక్స్ అయిపోయిన తర్వాతనే నేను నీకు పిలిపించి ఎందుకు చెప్తున్నా తెలుసా? ఈ మ్యాటర్ కూడా నేను చేసిన తర్వాత నువ్వు వచ్చి గోల గోల చేస్తావు చూడు ఫ్లాట్ దగ్గర.
నువ్వు ఒకరోజు గుర్తుందా?
ఏమని?
మనం విడిపోయినాక కూడా నువ్వు అమ్మాయిలతో రీల్స్ చేసిన, అమ్మాయితో వీడియోలు చేసిన, నచ్చ అమ్మాయిలను కొడతా అని.
కొడతా.
నేను అట్లనే కొడతా.
ఇప్పుడు కొట్టా నేను, చేసుకో.
నేను కొడతా ఇప్పుడు.
ఎందుకు కొడతావు?
నాకు నచ్చదు.
అది నా ఇష్టం, నా లైఫ్, నువ్వు ఆపొద్దు దానికి.
నాకు ఆడ వేసుకున్న అంగి నచ్చదు, పాయింట్ నచ్చదు, లేకపోతే ఆడే నచ్చడు, కొడతా టైం పాస్.
వాడు ఎప్పుడు నాతోటే ఉంటాడు కదా, ఎట్లా కొడతావు? నేను కూడా.
ఏవో నీతోనే ఉంటుంది, పక్కకు ఇంట్లోకి వచ్చి కొడతా.
ఇంట్లో అసలు నేను ఇంట్లోకి ఈ రోజు నుంచి ఎవరు రానిస్తారు?
ఓ నువ్వే మీ ఇంటికి వస్తున్నానా?
ఎవరి ఇల్లు ఇది మరి? నీ ఇల్లా?
మౌనికక్క లేదా?
మౌనికకు ఉండదు ఇక్కడ నుంచి. ఈడ నేను వాడే ఉంటాం, నేను వాడే వీడియోలు కొట్టుకుంటాం, అర్థమవుతుందా?
మౌనికకు ఉండకపోతే చూద్దాంలే. సరే సరే, ఎట్లుంటారో చూస్తా.
నేను కూడా కొత్త రిలేషన్లో పోదాం అనుకుంటున్నా, ఓకేనా?
నేను నిన్ను అద్దంటలేను, పో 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 పో.
నీకు చెప్తేనే నేను కరెక్ట్ నీకు. అవును,
పోయినాక మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టిండు, ఏం చేసినా నేను ఒప్పుకోను.
నేను నిన్నెందుకు ఇబ్బంది పెడతాడు?
నేను పెట్టినా అంటే
నువ్వా? నువ్వు వచ్చి లొల్లీలు పెట్టుకుంటే ఇవన్నీ చేస్తే నువ్వు ఇబ్బంది పెట్టినట్టే.
పెడతా బరాబర్.
ఎందుకు పెడతావు?
నాకు తాగినప్పుడల్లా గుర్తొస్తాయి.
అంటే నువ్వు గోవాలో రీల్స్ చేసినావు అని నేను వచ్చి ఇబ్బంది పెట్టినా ఏంది నీ దగ్గరకు వచ్చి?
నేను అమ్మాయిలతో రీల్స్ చేయలేనా?
ఫోటో పెట్టలేవా?
పెట్టినా. ఆమె అసలు ఆమె జీవితంలో కనబడుతుందో కనబడకూడదో తెలియదు.
అప్పుడు నేను అడిగినానా? నువ్వు కూడా ఎట్లయితే నార్మల్గా స్టోరీ పెట్టినావో నేను కూడా నార్మల్గా videos కొడుతున్నా.
నువ్వు స్టోరీ, నేను నార్మల్గానే వచ్చా అని కొడతా.
నేను కూడా నార్మల్గా నిన్ను కొడతా.
ఏ నాకు ఇవన్నీ వద్దు, తమాషాలు తెంగకు.
అప్పుడు
ఆడు కనబడితే మాత్రం మెడకాయ పోతా, అమ్మ తోడుకొస్తా. ఆడు వీడియోలలో వచ్చిండు అనుకో కుత్తరాం పాడిస్తా అందరినీ.
నువ్వు ఏమైనా చేసుకో, నాకు నచ్చినట్టు వీడియోలు కొడతా. నీతోటి వీడియోలలో ఎట్లుండేనో అట్లనే వీడియోలు కొడతా వాడితోటి కూడా.
సరే కొట్టు. నేను పిలిచినామని తెలిస్తే బుధవారం లాగొస్తుండే. నేను తాగితందుకు ఇప్పుడు మంచిగా రెడీ అయినా నేను.
నా అసలు నువ్వు నా లైఫ్లో ఆపాల్సిన అవసరం లేదు నీకు.
అసలు ఎందుకు ఫోన్ చేసినావు? ఏంది?
నేను డే వన్ నుంచే నేను యూట్యూబ్ నేను డే వన్ నుంచే videos చేసుకుంటూ వచ్చిన అందరితోటి. ఇప్పుడు కూడా వీడియోసే చేస్తాను నేను.
మరి మిడిల్ ఎందుకు నా ఒక్కొక్కరు ఎందుకు చేసినావు?
అప్పుడు నీకు నాకు రిలేషన్ ఉండే, ఇప్పుడు లేదు.
అట్లా నాకు నచ్చదు అట్లా.
నీకు నచ్చకపోవడం ఏంది? అది నా ఇష్టం, నా లైఫ్. అర్థమవుతుందా? మనం ఇద్దరం మేము అగ్రిమెంట్ పెట్టుకోలేము.
అగ్రిమెంట్ సంబంధం లేదు నాకు.
అవసరం లేదు నాకు నువ్వు.
రే బాబు నీకు అర్థమవుతలేదు నేను చెప్పేది, నాకు కోపం తెప్పిస్తున్నావు నేను.
ఒరే నీకు నాకు సెట్ కాదురా.
నువ్వు వద్దు,
మన ఇద్దరు, నీ మైండ్ సెట్ వేరు, నా మైండ్ సెట్ వేరు. నా మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, నీ మైండ్ సెట్ తాగి తిరగాలని ఉంటుంది.
నా మైండ్ సెట్ వేరే,
నా మైండ్ సెట్ రేపటికి ఏం చేయాలని నా మైండ్ సెట్ అది ఉంటుంది.
నా అంతే, నేను అంతే.
ఇప్పుడు వచ్చే అబ్బాయి మైండ్ సెట్ నా మైండ్ సెట్ ఒకటే, మా ఇద్దరికి సెట్ అవుతుంది, నీకు సెట్ కాదు.
నేను ఎప్పుడు చచ్చిపోతాను తెలియని దానికి నేనెందుకు ఆలోచించాలా? నువ్వు బతకవు కావచ్చు 100 ఏళ్ళు, నేను బతకను. అందుకే నేను ఇప్పుడు ఎట్లా చేయాలో అట్లా చేస్తాను నేను.
చేసుకో అయితే. నేను అదే చెప్తున్నా, నీ ఎంజాయ్మెంట్ నువ్వు చేసుకో, నాకు కావాల్సిన వీడియో నేను చేసుకుంటా. నువ్వెవరు ఆపడానికి నన్ను?
అదే ఆ ఎంజాయ్మెంట్లు అప్పుడప్పుడు నాకు గుర్తొస్తుంటాయి అన్నీ, వచ్చి కొట్టేస్తా అంతే.
నువ్వు రా చూస్తా.
నేను ఒక్కరిని వస్తాను, నాతో పాటు 10 మంది వస్తారు, అది వేసుకొని రా చూస్తా.
నువ్వు 10 మందిని వేసుకోరా, నేను కూడా 20 మందిని వేసుకొని వస్తా, సరేనా? ఇది చెప్పనీకే పిలిచిన నిన్ను. సో నువ్వు దీన్ని పట్టుకొని ఏదో నన్ను బ్లేమ్ చేయాలని చెప్పి వీడియోలు కొట్టుకుంటా.
నువ్వు నన్ను బ్లేమ్ చేస్తున్నావు, నేను బ్లేమ్ అయినట్టు ఇది.
నేనెందుకు బ్లేమ్ చేస్తున్నా? నేను పబ్లిక్కి చెప్తున్నా. సో ఈరోజు అబ్బాయికి చెప్పేస్తున్నా అని చెప్పి.
పబ్లిక్కి నన్ను పిలవకుండా చెప్పాల్సింది, పబ్లిక్ ముంగట నన్ను ఎందుకు పిలుస్తావు?
పబ్లిక్ ముంగటనే కదా నీకు పరిచయం చేసిన, పబ్లిక్ తోటే కదా లవ్ స్టార్ట్ అయింది మనది.
ఫోన్ చేయాల్సింది. నీకు అవసరం అంటే నీకు అవసరం ఉంటే నేను రావాలి.
ఇప్పుడు పబ్లిక్ తోటి ఎండ్ కావాలి కదా.
పబ్లిక్తో ఎందుకంటే అవుతుంది? పబ్లిక్ నేను లవ్ చేయమంటే లవ్ చేసినావా?
ఒరేయ్ నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకురా నా దగ్గర.
ఓవర్ యాక్షన్ ఏంది? నువ్వు మాట్లాడే చిల్లర మాటలు ఉన్నాయి అన్నీ.
మరి నువ్వు
ఏ పబ్లిక్ నువ్వు లవ్ చేయి లవ్ చేయి అంటే లవ్ చేసినావా?
కాదు, ఫస్ట్ మనం ప్రపోజల్ వీడియో దేంట్లో పెట్టినా నేను? నీకు ప్రపోజ్ ఎట్లా చేసినా నేను? నార్మల్గా చేసినా, వచ్చి వీడియోలో చేసినా?
నాకు వీడియోలో చేయలే, వీడియోలు చేయకముందే నాకు చెప్పినావు.
ఓవర్ యాక్షన్ చెయ్యకు ఇవే. నేను నాకు ఇష్టం వచ్చిన వీడియోలు కొట్టుకుంటా, నేను ఏడైనా ఉంటా, ఏడైనా తిరుగుతా.
నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నాకు నచ్చినట్టు నేను తిరుగుతా, నాకు నచ్చిన ఇంటికి వచ్చి
చేసుకో. నువ్వు మా దగ్గరికి రావద్దు, మా ఇంటి దగ్గరకు కూడా రావద్దు నువ్వు ఇక్కడ నుంచి.
నేను పక్కకే తీసుకుంటా రూమ్.
తీసుకో, తీసుకోరా, నేను కాల్ చేస్తా. ఎంత 10 నిమిషాలు రా పో.
నువ్వు ఏడ తీసుకుంటా ఆడ తీసుకుంటా. నేను 2 నిమిషాలలో కాల్ చేస్తా.
అసలు నువ్వు ఎందుకు తీసుకుంటావు చెప్పవా నాకు?
ఓడి అమ్మ నువ్వు 10 నిమిషాలు నేను ఇట్లా ఆ ఇల్లు అనే నుంచి నేను దెంకొచ్చినా నాకు సామాన్ ఏం లేదు, అంతా నీ దగ్గర ఉంచుకున్నావుగా.
తీసుకెళ్ళు, నీ సామాన్ ఏమో అవసరం లేదు నాకు.
చెప్పు.
ఇప్పుడు వచ్చేటోడు కొనిస్తాడు నాకు ఏమైనా, పో.
ఎందుకు వచ్చినా అనిపిస్తుంది.
వచ్చినావు కదా, క్లారిటీ ఇచ్చేసినా వెళ్ళిపో అంతే. రేపటి నుంచి నేను చాలా బిజీ ఉంటా, నేను వీడియోలు కొట్టుకోవాలి నాకు.
క్లారిటీ నేను క్లారిటీ తీసుకోలే. నేను నువ్వు నన్ను విడిచిపెట్టినా అని చెప్పిన రోజు నుంచే బిజీ ఉన్నా నేను.
ఇప్పుడు కూడా బిజీ ఉండు, వెళ్ళు మరి ఉండు.
ఇప్పుడు ఇంకా బిజీ ఉంటా. ఒక మనిషిని కొట్టుట్లా భలే టైం పాస్ నాకు.
అసలు నువ్వు ఎందుకు కొడతావో చెప్పవా నాకు ఒక నిమిషం?
నాకు వీడియోలో ఆ పాయింట్ నచ్చదో అంగి నచ్చదో కొట్టు కొట్టు పడతా.
నాకు నువ్వు నచ్చలేవు అయితే నేను కొట్టాలా ఇప్పుడు నిన్ను? అరే ఓరా స్వామి, నువ్వు దిగే, నువ్వు ఫస్ట్ పో. నీతో ఇంట్లో మాట్లాడేది కరెక్ట్ అవుతావు నువ్వు.
నువ్వు పెట్టుకున్న కమ్మలు నచ్చకుండా నచ్చి కొడతా నేను.
ఇది రుబాబ్ తెలుసా, ఇది మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు.
మరి రుబాబ్సేనే చెప్తున్నా, రుబాబ్సేనే చెప్తున్నా, బరాబర్ రుబాబ్సేనే చెప్తున్నా.
నేను మంచిగా మాట్లాడుతున్నా అని చెప్పి. ఏం చేస్తావు చెప్పు? కొడితే ఏమైతుంది? కొడతాడు వీడియోలు చేయడం అనుకుంటున్నావు నువ్వు? కొట్టేది కూడా వీడియో తీసి పెడితే ఇట్లా చేస్తున్నాడు ఈ సుల్లిగాడు అని చెప్పి.
ఓడి అమ్మ ముఖమే కెమెరా కనిపించకుండా చేస్తా అని చెప్తున్నా అంటే నువ్వు మళ్ళీ వీడియోలు చేయడా అంటావు.
సరే పో, చూసుకుందాం పో.
ఆడోడో సుల్లిగాని కానికే చెప్తున్నా భయ, ఏడు ఓనివో నాకు తెలుదు.
నువ్వు సుల్లిగాడు విల్లుగాడు మర్యాదగా మాట్లాడు, చెంప వలగొడతా.
అరే ఓ లంజా కొడక, నువ్వు ఓనివో నాకు తెలియదురా లంజా కొడక, కనబడ్డావు అనుకో సబ్బుతారా లంజా కొడక.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
మరి మంచిగా చెప్పినా గెలికినావు తిట్టినా
ఏంటిదా మాటలు, ఏంటిది పిచ్చా నీకేమన్నా? నిన్ను వచ్చి వాడు అట్లనే అంటే ఊరుకుంటావా నువ్వు?
నేను కొట్టేస్తా.
వాడు కూడా కొడతాడు అయితే.
రమ్మను.
అరే నువ్వు పోరా ఫస్ట్, నేను పిలిచి తప్పు చేసిన నేనే. మంచిగా చెప్దాము,
ఎందుకు పిలిచినావు? నేను ఫోన్ చేసినా నేను వస్తాను నీ దగ్గరికి.
నేను పిలిచి నీకు మంచిగా చెప్దాం అనుకుంటే నీ ఓవర్ బిల్డప్ ఇస్తామని అనుకోలేను నేను.
ఇదా ఇదా మంచిది, ఇదా మంచిదా ఇది?
మరి అంతే మంచిదే, మరి మంచిది కాకపోతే నీ లైఫ్లో ఇంకో స్టెప్ అయిపోతున్నా నీకు చెప్తున్నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్గా.
ఊడి అమ్మ ఇలా ఈ వీడియో ఎంతమంది మొగోళ్ళు చూస్తారో నాకు తెలియదు బ్రో, ఏమనుకోకు నేను అడిగే తప్పు. నీ పిల్ల వేరేతో వీడియోలు చేస్తే ఆ పిల్ల నీకు బ్రేకప్ చెప్పింది, నువ్వు చెప్పలేవు. ఆ పిల్ల వేరేతో నీ పక్క నీ కావాల్సిన మనుషులతో తిరుక్కుంటా ఎంజాయ్ చేసుకుంటుండి ఇంకొకటి వీడియోలోకి వస్తే నువ్వు ఊకుంటావా?
అమ్మ సార్, నువ్వు నేను ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తా అంటున్నా, ఇన్ని రోజులు నువ్వు ఎవరితో తిరిగినావు సార్? మరి నాకు కావాల్సిన నా సొంతలతో తిరిగినావు కదా ఇన్ని రోజులు మరి.
వాళ్ళు తిరుగుతా
మరి అప్పుడు నాకేమనిపించలేదా? అరే నువ్వు పోరా స్వామి,
మస్తు అయిపోయింది. ఇంకోసారి నాకు ఫోన్ చేయకు, ఏం చేయకు. ఎక్స్వి కదా, ఎక్స్ లానే ఉండు, ఓకేనా? కానీ ఆడి కనబడితే నేను కొడతా.
నేను మంచిగా వీడియోలు చేసుకుంటా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటా, చిన్ని గుండె అవన్నీ పాటలు వేసుకుంటా పో. వేస్ట్ గాడు.
పాటు ఉండదా మీ తమ్ముడికి?
ఆగా, నీకు ఒకటి చెప్పాలి, వింటావా? ఒక్కసారి ఒకటి చెప్తా విను.
ఏంది చెప్తావా నాకు? చెప్పు. పిచ్చా నీకేమన్నా? నేను ఇంత సీరియస్గా చెప్తుంటే
అరే అరే, విను విను విను, చెప్తా నేను.
ముద్దులు పెడుతున్నావు.
ఎక్స్ కదా, మళ్ళా రేపటి నుంచి అదే నేను నువ్వు అంటున్నావు కదా ఎక్స్ అని, రేపటి నుంచి వేరే వాళ్ళతో వీడియోలు చేస్తావు కదా అట్లా మళ్ళా.
నువ్వు ఎక్స్ అని ఒప్పుకున్నావు కదా ఇప్పుడు. మరి అయిపోయింది రిలేషన్. ఏ పిచ్చి కూడా పో నువ్వు ఫస్ట్. అవును చేస్తా. వాడు సేమ్ నీలాగానే ముద్దు పెడతాడు రేపటి నుంచి.
మీరంతా కథలు దింగుతారు, చేసేటి అన్నీ అసలు సిగ్గులేదు.
లేదు లేదు, నేను అట్లేం లేదు. నేను నిజంగానే వేరే అబ్బాయితో వీడియో చేద్దామని ఫిక్స్ అయినా తెలుసా. ఏంటిది ఇది? వీడు ఇంత చెప్పిన ముద్దు పెట్టిపోతాడే, సిగ్గులేదా మీ తమ్ముడికి? ఇంకా నేనే కావాలా? సో బై the way చెప్పాలంటే ఇది ఒక 3 years కింద డ్రెస్ ఇది నాది. 2023లో కొన్నా అనమాట. నాకు మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇప్పించిండు, అందుకోసమే వేసుకున్నా ఈరోజు కదక్క. సో గైస్ ఈ వీడియో చూసి ప్లీజ్ నన్ను ఎవరు తిట్టుకోకండి. సో గైస్ నెక్స్ట్ వీడియో చూద్దాం, వాడేం చేస్తాడో చూస్తా నేను కూడా. పెద్ద ఓవర్ యాక్షన్ చేసి మాట్లాడిందో చూసుకుందాం గైస్ నెక్స్ట్ వీడియోలో. కట్ చేయి.